ఇలా ఇలా టికెట్లు ఇవ్వడం అనేది అయితే కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా రాజకీయంలో వచ్చేటప్పుడు వాళ్ళు ఏదైనా సర్వీస్ చేసి ఉండాలి, వాళ్ళు సర్వీస్ చేయగలమని వాళ్ళు ప్రూవ్ చేసుకున్న ఉండాలి టికెట్లు ఇవ్వాలంటే.
ఓకే.
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత పెద్ద నియోజకవర్గంలో ఏం పనులు చేయకపోతే జూబ్లీహిల్స్లో ఉన్న వాళ్ళంతా కూడా పేదోళ్ళే, ఎక్కువ శాతం ఉన్నది పేదవాళ్ళు జూబ్లీహిల్స్లో.
అవును.
అంటే పేరైతే జూబ్లీహిల్స్, జూబ్లీహిల్స్లో ఉన్న వాళ్ళకు ఎవరు గెలిచిన వాళ్ళకి అక్కర్లేదు.
హ్మ్.
కానీ ఇక్కడ ఉన్నాయన్నీ బస్తీలు, పీజేఆర్ వల్ల ఏర్పడ్డ బస్తీలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఆ బస్తీల వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఎక్కువ.
హ్మ్.
అసలు ఆ బస్తీ వాళ్ళ ప్రాబ్లమ్స్ తీర్చాలంటే వాళ్ళు ఎప్పుడూ బస్తీలలో కన్నా రావాలి, బస్తీ వాళ్ళు వెళ్తే కలవనన్నా కలవాలి, నాయకుడు అన్న వాళ్ళు, ఎమ్మెల్యే అన్న వాళ్ళు కదా.
అవును. అవును.
కాబట్టి ఆమె కలుస్తుందా కలవదా, ఆమె రా వస్తుందా రాదా, గతంలో అయితే ఎవరు కలిసింది లేదు, ఆమె వచ్చింది లేదు. ఇకపోతే కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చేటప్పటికి నవీన్ యాదవ్, సరే వాళ్ళు వాళ్ళకైతే నవీన్ యాదవ్ అనే అతనికైతే ఎలాంటి బ్యాడ్ అయితే లేదు, వాళ్ళైతే కొన్ని సేవా కార్యక్రమాలు అయితే చేశారు నవీన్ యాదవ్ వాళ్ళు సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఏది ఈ బస్తీలలో ఎవరు వెళ్ళినా సినిమా వాళ్ళు కావచ్చు, గోరు కావచ్చు, గోరు కావచ్చు, కొన్ని అయితే చేశారు.
హ్మ్.
ఇది ఒక పద్ధతి. ఇకపోతే పార్టీల పరంగా చెప్పాల్సి వస్తే అమ్మా, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఒకప్పటి పాపులేషన్కి ఇప్పటి పాపులేషన్కి చాలా తేడా ఉంది.
హ్మ్.
ఇంత పాపులేషన్ పెరిగిన తర్వాత కనీసం ఒక గవర్నమెంట్ స్కూల్, ఎప్పటిదో యూసఫ్గూడ బస్తీ స్కూల్ తప్ప ఇంకొక గవర్నమెంట్ స్కూల్ కూడా కట్టలేదమ్మా.
హ్మ్. ఓహ్!
అంటే గోపీనాథ్ చేశాడా, ఇంకోటి చేశారా, ఇంకోటి ఏం చేశారని నేను అడుగుతున్నాను.
హ్మ్.